నమస్తే, welcome to India nine news. నేను మీ జర్నలిస్టు లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. మనందరికీ తెలుసు, దిగొచ్చిన పాకిస్తాన్ మరి బలి పశువుగా మారిన బాంగ్లా. ఎందుకు చెప్పాలంటే మనకి తెలుసు, టీ ట్వంటీ వరల్డ్ కప్ జరుగుతుంది. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి శ్రీలంక, ఇండియా కూడా తటస్థ వేదికగా మరి ఇద్దరు రెండు కూడా మరి స్వాగతం అయితే పలుకుతున్నాయి. ఈ వరల్డ్ కప్ అన్ని దేశ అన్ని దేశాలు కూడా ఇక్కడ ఆడుతున్నాయి. అయితే మేము ఈ మ్యాచ్ ఆడం, మాకు భారత్తో మ్యాచ్ ఆడటం మాకు ఇష్టం లేదు, మేము ఈ సిరీస్ ఆడమని చెప్పి పాకిస్తాన్ ప్రకటించింది. ఎందుకంటే మేము ఆడాలి అంటే మీరు భారత్లో కాదు మరి శ్రీలంకలో పెట్టాలి, లేదంటే బంగ్లాదేశ్లో పెట్టాలని ఐసీసీకి చెప్పింది. కానీ ఐసీసీ దాన్ని తిరస్కరించింది. అరే మేము అన్నీ కలిపి మేము ఒక షెడ్యూల్ తయారు చేసి మేము అన్నీ చెప్పాక మీరు ఎలాంటివి పెడతారు, శాంతి భద్రతలు అని. భారత్లో ఎటువంటి శాంతి భద్రతకి లోటు లేదు, మీరు చక్కగా ఆడొచ్చు అని చెప్పింది పాకిస్తాన్. మేము ఆడమని చెప్పింది. సరే, ఎప్పుడైతే పాకిస్తాన్ మేము ఆడమని చెప్పిందో మరి బంగ్లాదేశ్ కూడా ఏమనుకుందో ఏంటో కానీ మరి మేము కూడా ఆడం, ఈ సిరీస్ నుంచి మేము వైదొలుగుతాం, ఎందుకంటే మాకు భద్రతా కారణాల దృష్ట్యా భారత్కు మేము వెళ్ళమని చెప్పి బంగ్లాదేశ్ చెప్పింది. అసలు బంగ్లాదేశ్కి కొంతైనా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఎందుకంటే పాకిస్తాన్ ఎట్లాంటిదో తెలుసు. పాకిస్తాన్లో తన స్వతంత్రం కోసం పోరాడుతుంటే మరి భారత్ ఇప్పించింది బంగ్లాదేశాన్ని స్వతంత్ర దేశంగా ఉండటంలో. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఎప్పుడైతే మరి బంగ్లాదేశ్ ఏర్పడడానికి కారణమయ్యారు, ఆవిడ ఎన్నో మరి మంచి పనులు బంగ్లాదేశ్కి చేశారు, అది గుర్తుంచుకోలేదు బంగ్లాదేశ్. ఈ రోజున ఇప్పటికీ కూడా ఎంతోమంది హిందువుల మీద మొన్నటి వరకు నిన్నటి వరకు ఇప్పటికి కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి దాడులు, దహనకాండలు మనం మర్చిపోము బంగ్లాదేశ్. అలాంటి బంగ్లాదేశ్ కంటే ఇండియాలో వాళ్ళకి ప్రొటెక్షన్ లేదంట. మరి దీన్ని ఏ రకంగా చూడాలో, ఓకే, అది ఏవైతే బంగ్లాదేశ్ అయితే పక్కకు తప్పుకుంది. మరి వీళ్ళు ఒక పాచికి వేశారు, ఒక ఊపు ఊపుదామని చూశారు. P C B, Pak cricket control board ఒక ఊపు ఊపుదామని చూసి బీసీ ఐసీసీ దగ్గరికి వెళ్ళి మేము ఇట్లా ఆడము అని చెప్పి మరి చెప్పిన దాన్ని తోసిపుచ్చడంతో మరి ఏమనుకున్నారు, అక్కడ ఒక పక్కన భారత్, భారత్ అంటే మనకి తెలుసు, బీసీసీఐ పరిస్థితి ఏంటో తెలుసు, ఇండియన్ క్రికెట్ కౌన్సిల్లో మరి ఇండియన్ ఇండియన్ క్రికెట్ అనే కాదు, అసలు వరల్డ్ క్రికెట్లో బీసీసీఐ అత్యంత ధనికంతమైన బోర్డు. అదొకటే కాదు, ఆ రకంగా చెప్పాలంటే ఇండియాలో భారత్లో జరిగి చూసేంతమంది ప్రజలు ఇంక ఏ దేశంలో కూడా చూడని పరిస్థితి. అలాంటప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆబ్వియస్లీ ఇండియాకే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే సాధ్యాసాధ్యాలను అయితే ముందు నుంచి పరిశీలిస్తారు. ఒక రకంగా గతంలో శ్రీలంకలో సరిగ్గా పరిస్థితులు లేనప్పుడే అక్కడ క్రికెట్ నిర్వహించారు, అందరికీ రక్షణ కల్పించారు. కానీ ఇప్పుడు ఏమీ లేవు, శాంతి భద్రతలకి లేవు, ఏదో ఒక వంక పెట్టాలి కాబట్టి మరి పాక్ వంక పెట్టి మేము ఆడము అంది.
పాక్ ఆడమంటే మేమెందుకు, మేము కూడా ఆడమని చెప్పి బంగ్లాదేశ్ అంది. ఓకే, లేదు లేదు మరి పాక్ క్రికెట్ బోర్డుకి బాగా అర్థమయ్యింది, ఎందుకంటే ఇది కంప్లీట్గా లాస్ అయిపోతారు దీని విషయంలో. అసలే వాళ్ళది పేద బోర్డు ఒక రకంగా చెప్పాలంటే, అక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి పాకిస్తాన్లో. మీకు నాకు అందరికీ తెలిసిన విషయమే, మన మన దగ్గర ఉన్నంత స్వేచ్ఛ వాయువులు కూడా వాళ్ళకు ఉండని పరిస్థితి. అయితే అక్కడ పాక్లో అసలు అసలే సరిగ్గా లేని ఆర్థికంగా కూడా చతికిలు పడిపోయిన పాక్ క్రికెట్ బోర్డు, సరే మనం ఏదో ఒక ఊపు ఊపు చూసాము, అది అవ్వలేదు, మనం ఆడదాం పదిహేనో తారీఖు ఫిబ్రవరి పదిహేనో తారీఖు మనం ఆడదామని చెప్పేసి. ఇప్పుడు ఎట్లా ఇంకేముంది, పదిహేనో తారీఖుకి మరి ఆడటానికి లేదు, మేము సుముఖంగా ఉన్నాం, మేము ఆడతామని చెప్పారు. ఈలోపు బంగ్లాదేశ్ బలిపశువు అయింది. ఎందుకంటే బంగ్లాదేశ్ ప్లేస్లో మేము ఆడమనేటప్పటికీ స్కాట్లాండ్ని తీసుకొచ్చారు. అక్కడి నుంచి స్కాట్లాండ్ని తీసుకొచ్చి మరి స్కాట్లాండ్కి అవకాశం కల్పించారు. ఇప్పుడు ద్వారాలన్నీ మూసుకుపోయినాయి ఎవరికయ్యా అంటే బంగ్లాదేశ్కి. అందుకనే ఒక స్నేహితుడిని ఎంచుకునే ముందు వాడు ఎట్టంటోడు ఏంటో అన్నీ తెలుసుకుని స్నేహం చేయాలి. మీ బుద్ధి ఇంకా మారలేదు కాబట్టి వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా మరి నేనాడ్ను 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 అన్నది నేను ఆల్తా నేను ఆల్తా నేను ఆల్తా అని ముందుకొచ్చింది. మరి పాకిస్తాను యొక్క ప్రోద్బలం, మరి పాకిస్తాను ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటున్న బంగ్లాదేశ్ మాత్రం చివరికి నెత్తి మీద శనిదేవత కూర్చున్నట్టుగా తలుపులు వేసుకుని ఎవరి టీవీలు ఎవరి ఇళ్లలో వాళ్ళు టీవీలు పెట్టుకుని చూడాల్సిన పరిస్థితి బంగ్లాదేశ్కి ఏర్పడింది. పదిహేనో తారీఖున ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా క్రికెట్ ఆడుతున్నాయి. మరి దీన్ని మనం ఏ రకంగా చూడాలి? ఒక రకంగా చెప్పాలంటే మరి పాకిస్తాన్ దిగొచ్చింది ఈ విషయంలో, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి లాస్ ఉంటుంది కాబట్టి దిగొచ్చింది హండ్రెడ్ పర్సెంట్. దీని అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు ఏమైనా కారణాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, కానీ ఏది ఏమైనప్పటికీ కూడా భారత్తో క్రికెట్ ఆడము అంటే అది స్వయంకృత అపరాధంగా ఫీల్ అవ్వాలి ఎవరైనా కూడా. ఎందుకంటే భారత్లో క్రికెట్ అభిమానులు అంతమంది ఉంటారు, భారత్లో క్రికెట్ని అంత బాగా ఆస్వాదిస్తారు. అదేవిధంగా భారత్లో కూడా ఎప్పుడూ కూడా అన్నీ సంయమనం పాటించేటట్టు ఉంటాయి. అంతేగాని మీరు చెప్పారు కదా అని భారత్లో క్రికెట్లో మ్యాచ్లు జరగకుండా మొత్తాన్ని తీసుకెళ్ళి శ్రీలంకలో పెట్టాలి, లేదంటే బంగ్లాదేశ్లో పెట్టాలి, మీరెవరు ఐసీసీకి చెప్పడానికి? ఐసీసీ ఏది చెప్తే, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఏది చెప్తే అది మీరు వినాలి. అంతేగాని మీరేదో ఒక ఒడతూపులు ఊపినంత మాత్రాన పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఇప్పుడు అయితే ఒక ఐడియా వచ్చింది, ఏమీ వర్కౌట్ కాలేదు, ఈ వర్కౌట్ అవ్వవు హండ్రెడ్ పర్సెంట్ అని ఒక ఐడియా వచ్చింది. ఫిబ్రవరి పదిహేనో తారీఖున మరి మంచి క్రికెట్ని అయితే మనం చూడబోతున్నాం. ఇండియా పాక్ క్రికెట్ జరుగుతుంది. ఇది హై వోల్టేజ్ మ్యాచ్గా జరగబోతుంది. ఎందుకంటే మరి ఆపరేషన్ సింధూర్ తర్వాత మరి జరుగుతున్న మ్యాచ్గా కూడా మనం దీన్ని మనం అనుకోవచ్చు. ఇంతటి హై వోల్టేజ్ మ్యాచ్లో మరి మనకి ఇండియా ఎటువంటి పరిస్థితుల్లో గెలుస్తుంది అని అయితే మనమైతే మనం కూడా అనుకోవాలి. గతంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక మ్యాచ్ ఆడాం, ఆ మ్యాచ్ కూడా మనం గెలిచాం. ఇది ఇంకొక మ్యాచ్. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ మీద మళ్ళీ మనమే గెలవాలి అని చెప్పి తీవ్రమైన పట్టుదలతో మరి ఇండియన్ ఆర్మీ అందరూ కూడా, ఇండియన్ క్రికెట్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు చెప్పండి, ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఏం జరగబోతుంది, ఎంత తేడాతో మరి లేదంటే ఎన్ని వికెట్ల తేడాతో మరి ఇండియా గెలవబోతుంది అనేది మీరు కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. మనకి తెలుసు టీ ట్వంటీ క్రికెట్లో ఇప్పుడు భారత్ ఎంత స్ట్రాంగ్గా ఉందో కూడా మనకు తెలుసు. చూద్దాం మరి ఫిబ్రవరి పదిహేనున కోసం అందరూ కూడా ఫింగర్స్ క్రాస్ చేసి పట్టుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ భారత్ విజయం సాధించాలని మనందరం కూడా కోరుకున్నాం. మరి దాని గురించి మనందరికీ తెలుసు, భారత్ యొక్క విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్తుంది మీ ఇండియా నైన్ టీవీ. నమస్తే.